Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రేపే jesta amavasya. jesta amavasya రోజున పాటించవలసిన నియమాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో ప్రతి తిథికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా amavasya, పౌర్ణమి తిథులను మరింత ప్రత్యేకమైనవిగా భావిస్తారు. అయితే విశ్వావసు నామ సంవత్సరంలో జూన్ ఇరవై ఐదు బుధవారం నాడు jesta amavasya వస్తుంది. దీన్ని పితృదేవతలను స్మరించటానికి, గౌరవించటానికి నిర్దేశించిన రోజుగా చెప్పుకుంటారు. ఈ రోజున పూజలు, దాన ధర్మాలు మొదలైన కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అందులో భాగంగానే jesta amavasya రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సమస్త శుభాలు చేకూరుతాయంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. మరి అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యేష్ఠ పౌర్ణమి రోజు వటసావిత్రి వ్రతం చేసుకోలేని వారు, అంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయని వారు, అందుకు ప్రత్యామ్నాయంగా jesta amavasya నాడు మర్రి చెట్టుని పూజించవచ్చని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి జూన్ ఇరవై ఐదు బుధవారం వస్తున్న jesta amavasya సందర్భంగా మహిళలు దగ్గరలోని మర్రి చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ పసుపు, కుంకుమ, గంధం, కొన్ని పుష్పాలు సమర్పించి దీపారాధన చేసి ప్రదక్షిణలు చెయ్యండి. ఇలా చేయటం ద్వారా భర్తకు ఉన్న అపమృత్యు దోషాలు తొలగిపోయి దీర్ఘ సుమంగళితత్వం కలుగుతుందంటున్నారు ప్రముఖ జ్యోతిష్యులు. అలాగే jesta amavasya రోజు శివపూజ చేసినా చాలా మంచిదని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈరోజు అందరూ శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకోవటం, అభిషేకం చేయించటం చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చంటున్నారు. శివాలయానికి వెళ్ళటం కుదరని వాళ్ళు ఇంట్లోనే శివాభిషేకం చేయవచ్చంటున్నారు. ఈ దానాలు చేసిన అద్భుతమైన ఫలితాలు. jesta amavasya రోజు కొన్ని దానాలు ఇస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చంటున్నారు జ్యోతిష్యులు. అలాంటి వాటిల్లో కొన్నింటిని చూస్తే ధాన్యం, వస్త్రాలు, పుస్తకాలు వంటివి దానం ఇస్తే చాలా మంచిదంటున్నారు. జాతక నవగ్రహ దోషాలు ఉన్నవారు jesta amavasya నాడు శనిదేవునికి తైలాభిషేకం జరిపించినా చాలా మంచిదంటున్నారు. అంటే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించటం ద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోయి సమస్త శుభాలు సిద్ధిస్తాయంటున్నారు. jesta amavasya రోజు ఏదైనా నదిలో స్నానమాచరించినా చాలా మంచిదట.
అలా కుదరకపోతే ఇంట్లో ఏదైనా నదీ జలం ఉంటే దాన్ని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసినా మంచి ఫలితం ఉంటుందట. అలాగే ఈరోజు ఉదయాన్నే స్నానం చేశాక సూర్యునికి అర్ఘ్యం ఇస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చంటున్నారు. అంటే రాగి చెంబులో కొన్ని నీళ్లు తీసుకొని అందులో కొన్ని ఎర్ర పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకొని కలిపి తూర్పు వైపునకు తిరిగి సూర్య భగవానుని తలుచుకుంటూ ఆ నీటిని కొద్ది కొద్దిగా వదులుతూ అర్ఘ్యం ఇవ్వాలి. రావి చెట్టు దగ్గర ఈ విధి విధానం పాటించినా మంచి జరుగుతుందంటున్నారు పండితులు. అదేంటంటే ఈ అమావాస్య రోజు సాయంకాలం పూట రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని నీళ్లు పోసి చెట్టు ముందు దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయాలంటున్నారు. ఈరోజు పితృదేవత స్తోత్రం విన్నా చాలా మంచిదట. అలాగే ఉగ్రదేవతలు అంటే కాళీ, దుర్గా, చండీ, మహిషాసుర మర్దిని అమ్మవార్ల ఆలయాలను దర్శించుకున్న అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. గ్రామ దేవతలను దర్శించుకొని నిమ్మకాయ దండ సమర్పించటం, నిమ్మకాయ లేదా చింతపండు పులిహోరను నైవేద్యంగా సమర్పించి వచ్చాక దాన్ని అందరికీ పంచిపెట్టడం వంటివి చేసినా చాలా వరకు జాతక దోషాలు తొలగిపోతాయంటున్నారు.
జ్యేష్ఠ.
అమావాస్య సందర్భంగా ఈ విధి విధానాలలో మీకు ఏవి అనుకూలంగా ఉంటే వాటిని ఆచరించండి. జాతక శని దోషాలను తొలగించుకొని సమస్త శుభాలను సిద్ధింపచేసుకోండని సూచిస్తున్నారు ప్రముఖ జ్యోతిష్యులు. సాధారణ అమావాస్య నియమాలు: ప్రతి అమావాస్యకి ఇంటికి గుమ్మడికాయని కట్టాలి. కొబ్బరికాయ తీసుకొని ఇంటికి దిష్టి తిప్పాలి. పగటిపూట నిద్రపోకూడదు. కాలికి నల్లదారం కట్టుకోవాలి. చిన్నపిల్లలను రాత్రివేళ బయటికి తీసుకువెళ్ళకూడదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.